ఒకరికి ఒకరు ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురితమైంది. రచన జ్యోతి సుంకరణం గారు. వాకిట్లోంచి దబదబా నీళ్లు పడుతున్న అలికిడి అవడంతో తెలివచ్చిన రామారావు గారు లేచి తలగడా పక్కనే ఉన్న సెల్లో టైం చూసి, ఇంకా ఆరు కూడా అవ్వలేదు, అప్పుడే ఇవాళ నీళ్ళు ఇచ్చేస్తున్నాడా? సెలవు రోజైనా పాపం ఓ గడియ పడుకోవడానికి వీడికి సుఖం లేకపోయింది అని విసుక్కుంటూ కీళ్లవాతంతో బిగుసుకుపోయిన కాళ్ళు చేతులను బలవంతంగా సాగతీసుకుని ఎలాగో మంచం మీద నుంచి లేచి గోడ ఆసరా చేసుకుని నడుస్తూ పక్క గదిలోకి వెళ్ళారు. ఒరే బాబు అంటూ పిలవబోతూ ఒళ్ళు తెలియకుండా ఆదమర్చి నిద్రపోతున్న కొడుకును చూసి వెంటనే ఆగిపోయి అస్సలు చప్పుడు కాకుండా జాగ్రత్తగా గత్తలుపులు జారబెట్టి అలాగే నిక్కుతూ నీలుగుతూ వంటగదిలోని బిందెలను తీసుకుని వాకిట్లోకి వెళ్ళి నీళ్లు పట్టే ప్రయత్నం చేయడం మొదలుపెట్టారు. అన్నీ ఎలాగో పట్టేసి కుళాయిని కట్టి ఇక లోపలికి రాబోతూ ఉండగా కిందన తడి వలన అదుపు తప్పి ముందున్న నీళ్ల బిందెను తన్నుకుని పడిపోయారు. అంతే, పెద్ద శబ్దంతో బిందె పక్కకు పడిపోవడమే కాకుండా దానిలో నీళ్లు వంటగదిలోకి కూడా పాకిపోయి అక్కడంతా వరదే అయిపోయింది. ఈ శబ్దానికి ఉలిక్కిపడి ఒక్క పరుగున లేచి వచ్చాడు దివాకరు. వస్తూనే అక్కడ బేలమొహంతో నిస్సహాయంగా నీళ్లల్లో తడిసి పడిపోయి ఉన్న తండ్రిని చూస్తూనే అయ్యయ్యో అంటూ ఒక్క అంగలో పరిగెత్తుకుని వెళ్ళి తండ్రిని లేవతీసి లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి, మీకెన్నిసార్లు చెప్పాను అసలు మీ గద్దటి రావద్దని, నేను లేచి అన్నీ చేస్తాను కదా, ఇప్పుడు చూడండి ఏమైందో, ఈ వయసులో ఏదైనా అయితే ఎంత ప్రమాదం అంటూ మూలుగుతున్న తండ్రికి ఓదార్పుగా వెన్ను మీద రాసి తడిబట్టలను మార్చి మంచం మీద పడుకోబెడుతూ, కాసేపు ఓర్చుకోండి, నొప్పి మాత్ర వేస్తాను, ఓ గంటలో డాక్టర్ దగ్గరికి వెళదాం అని ఒక మాత్ర తెచ్చి ఇచ్చాడు దివాకర్. ఆ మాత్ర వేసుకుని, డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసినంత అవసరమేమీ లేదులే, దీంతో తగ్గిపోతుంది, ఏదో సెలవు రోజే కదా, ఆ నీళ్లు కాస్త నేనే పట్టేస్తే నువ్వు కొంచెం సేపు పడుకుంటావు అనుకున్నాను, ఇలా పనికి పని అవుతుందనుకోలేదురా. నీరసంగా ఒక్కొక్క మాట చెప్తున్న తండ్రిని జాలిగా చూసి ఏమాత్రం శక్తి లేకున్నా ఎంతో కొంత ఆసరాగా ఉండాలన్న ఆయన నిరంతర ప్రయత్నం తెలిసినవాడు అవడం వలన ఓ నవ్వు నవ్వుకొని తన పనిలో తాను మునిగిపోయాడు దివాకరు. అక్కడంతా శుభ్రం చేసి ఆ తర్వాత సింకులోని గిన్నెలు తోమి స్నానం చేసి వచ్చి కాఫీ కలిపి తండ్రికి తీసుకొచ్చి ఇచ్చాడు. కాఫీ ఇచ్చి వెళ్ళిపోతున్న కొడుకుని చేయి పట్టుకుని ఆపేసి, నా దగ్గర కాసేపు కూర్చో, నీతో మాట్లాడాలి అన్నారు రామారావు గారు. తండ్రి ఏం మాట్లాడతాడో తెలిసిందే అయినా మాట కాదనలేక తను కూడా కాఫీ తెచ్చుకుని ఆయన పక్కనే కూర్చున్నాడు దివాకరు.
అటు ఉద్యోగం ఇటు ఇంటి పని ఒక్కడివి ఎంతకని చేసుకొస్తావు? మళ్ళీ పెళ్లి చేసుకోమని నిన్ను నేను ఎన్నోసార్లు అడగడం, నా భార్య స్థానంలోకి మరొకరిని ససేమిరా అంగీకరించలేనని నువ్వు ఖచ్చితంగా చెప్పడం చాలాసార్లు మన మధ్య జరిగింది. అలా అనుకుంటూనే ఏడెనిమిదేళ్లుగా గడిపేశాం. ఇక నేను ఆ విషయంలో బలవంత పెట్టను. అయితే ఒక్క సంగతి, నీకు వయసు పెరుగుతోంది. అటు బయట పని ఇటు ఇంట్లో పని చూసుకుంటూ తిండి తిప్పలు కూడా సరిగ్గా లేకుండా ఇలా ఊపిరి సలపకుండా ఎన్నాళ్ళు ఈ సంసార సాగరాన్ని ఈదగలననుకుంటున్నావు? నీకు ఉండి ఉండి మధ్యలో జ్వరం వస్తుంది. మనిషివి రోజు రోజుకి పాడైపోతున్నావు. అవేమైనా పట్టించుకుంటున్నావా అసలు? అదిగో అటు చూడు, నీ పిల్లలు ఇంకా పాలు తాగే పసిపిల్లలు కాదు. అయినా ఇంట్లో ఇంత జరిగినా వాళ్ళకేమీ పట్టకుండా ఎలా మొద్దు నిద్రపోతున్నారు? నిజానికి ఇందులో వాళ్ళ తప్పేమీ లేదు. నువ్వే వాళ్ళని అలా పెంచుతున్నావు. వాళ్ళు లేచేసరికి అన్నీ సిద్ధం చేసి ఉంచుతావు. సాయంత్రం వాళ్ళకన్నా ముందే వచ్చేసి వాళ్ళకన్నీ చేసి పెడతావు. వాళ్ళకి సమయానికి తిని తాగడం తప్ప వాటి వెనుక నీ కష్టం ఎంత ఉందో గ్రహింపుకి రావడం లేదు. ఇది తప్పని నేను అనడం లేదు, కానీ నీ శక్తి చూసుకోవాలి. పిల్లలకి ప్రేమానురాగాల్ని అందివ్వడం మాత్రమే కాదు, వాళ్ళకి వాస్తవ పరిస్థితులను వివరించడం కూడా అవసరం. ఎంతో కొంత వాళ్ళకి పనులు చెప్పు, కాస్త బాధ్యత నేర్పించు. నీకు కాస్త ఆసరాగా ఉంటుంది. నేనే వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పాలని చూశాను, కానీ నువ్వు బాధపడతావేమో అని ఊరుకున్నాను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాన్ని నేను చూడలేకపోతున్నాను అంటూ చెమ్మగిల్లిన కళ్ళతో ప్రాధేయపడుతున్నట్లుగా చెప్తున్న తండ్రిని చూసి కాసేపు మౌనంగా ఉండిపోయి ఆ తర్వాత, నాన్న, నిజం చెప్పాలంటే మీ కోడలు చనిపోయిన కొద్ది రోజులు నేను బాధపడ్డాను, కష్టపడ్డాను. చిన్నపిల్లలైన వాళ్ళిద్దరినీ చెరోవైపు వేసుకుని శూన్యంలో కనిపిస్తున్న భవిష్యత్తుని తలుచుకుని ఏడవడం తప్ప ఏమీ చేయలేననే అనుకుని, కానీ క్రమేపీ నన్ను నేనే ఓదార్చుకున్నాను. నాకు జరిగిన నష్టం కన్నా అమాయకంగా దిక్కులు చూసే నా పిల్లల కష్టం నాకు ఎక్కువ అనిపించింది. నెమ్మదిగా పరిస్థితులతో రాజీ పడ్డాను. నేను చేయవలసిన నా కర్తవ్యం ఏమిటో తెలుసుకున్నాను. నేను కష్టపడుతున్నానని మీరు అనుకుంటున్నారు, కానీ నేను మటుకు పొద్దున్నే లేవాలి, పిల్లలకి మీకు ఏం కావాలో చేసి పెట్టాలి అనే ధ్యాస. అలాగే ఆఫీస్ అయిపోగానే అరుగు మీద నా కోసం ఎదురు చూస్తూ కూర్చుని మీ మొహం, అలిసిపోయి ఇంటికి వచ్చే పిల్లల మొహం కళ్ళ ముందు కదలాడడం తప్ప మరో ధ్యాస బెంగ లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉంటున్నాను. ఈ కష్టం నాకు కష్టమే కాదు, నన్ను నమ్మండి. నిజానికి నేనిలా రోజల్లా మరో ఆలోచన లేని పనుల్లో ఉన్నాను కాబట్టే కాలం ఇలా తెలియకుండా గడిచిపోతోందేమో. ఇకపోతే పిల్లల గురించి అయితే వాళ్ళకి తల్లినో తల్లి ప్రేమానురాగాలనో ఎలాగో తెచ్చివ్వలేను. తల్లి లోటు తెలియకుండా నా శక్తి మేరకు వాళ్లకు సదుపాయాలను చేస్తేనే తండ్రిగా నాకు తృప్తి.
ఇక వాళ్ళ బాధ్యతలంటారా, ఇప్పుడు వాళ్ళకి నేనున్నాను, అన్నీ నేను చూసుకుంటాను అన్న నమ్మకం ఉండబట్టి ప్రశాంతంగా హాయిగా వాళ్ళ బాల్యాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు. అది వాళ్ళ హక్కు కూడా. రేపు పెద్ద అయ్యాక వాళ్ళ నెత్తి మీద బాధ్యతలు పడకుండా ఉంటాయా? ఇంత మనశ్శాంతితో ఉండగలుగుతారా? వాళ్ళకి బాధ్యతలు బరువులు ఏర్పడినంత వరకే మనకి బాధ్యత. అవి వాళ్ళని చుట్టుముట్టాక చూస్తూ ఊరుకోవడం తప్ప మనమేమీ చేయలేము. దానికి మీరే ఉదాహరణ. తండ్రిని కాబట్టి మీ తండ్రి మనసుని అర్థం చేసుకోగలను నాన్న. కానీ నేను తండ్రినే అన్న విషయం మీరెప్పుడూ గుర్తుంచుకుంటే మీకు కష్టం ఉండదు అంటూ చేతిలో చేయి వేసి చెప్పుకొచ్చాడు దివాకరు. ఈలోగా వంటగదిలో నుండి ఏదో చప్పుడు వినిపించడంతో అటు పరిగెత్తుకెళ్ళాడు. అక్కడ ఎప్పుడు లేచి వచ్చారో కొడుకు కూతురు ఇద్దరూ స్టవ్ దగ్గర నిలబడి ఏవో అన్నీ సర్దుతూ కనబడ్డారు. అది చూసి వెంటనే, అరే అప్పుడే లేచేశారా, వెళ్ళండి ఫ్రెష్ అయ్యిరండి, మీ ఇద్దరికీ పాలు కలుపుతాను అంటూ వాళ్ళిద్దరినీ బయటకు పంపే ప్రయత్నం చేయబోయాడు. వద్దు నాన్న, అలాంటి పనులన్నీ ఇక మీదట మేమే చేసుకుంటాం అంటూ అటు తిరిగి అదో రకంగా మాట్లాడుతున్న కొడుకును చూసి ఎందుకో అనుమానం వచ్చి, ఏంటి కన్నా ఏమైంది ఇప్పుడు అంటూ తన వైపుకు తిప్పుకున్నాడు. సారీ నాన్న, రేపటి నుండి నేను కూడా పొద్దున్నే లేచి నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు కూడా కొంచెం కంఫర్ట్గా ఉండొచ్చు అంటూ జలజల రాలుతున్న తన కన్నీటి వర్షాన్ని తండ్రి కంట పడనివ్వకుండా ఉండడానికి తలను దించుకుని గొంతులోని దుఃఖాన్ని సాధ్యమైనంత దాస్తూ మాట్లాడుతున్న కొడుకును చూసి నిర్ఘాంతపోతూ, అరే పిచ్చోడా, ఏంట్రా ఇది, తాతయ్య అన్న మాటలకి ఫీల్ అవుతున్నావా? పెద్ద ఆయన రా ఆయన, అలాగే మాట్లాడతారు, అవన్నీ పట్టించుకోకూడదు అంటూ కొడుకుని వెంటనే అక్కును చేర్చుకున్నాడు దివాకరు. అంతవరకు ఎలాగో నిగ్రహించుకున్న దుఃఖాన్ని కాస్త తండ్రి దగ్గరికి తీసుకున్న వెంటనే ఇక ఆగలేక వెక్కి వెక్కి ఏడవడం మొదలెట్టేశాడు వాడు. ఆ వెక్కిళ్ల మధ్యలోనే, నేను తాతయ్య మాటలకి ఫీల్ అవ్వడం లేదు నాన్న, మీ గురించి నేను ఇంతవరకు అసలు ఏమాత్రం పట్టించుకోలేదు, మీకు ఏమాత్రం కోఆపరేటివ్గా కూడా లేనని తెలుసుకునే బాధ అనిపిస్తోంది అంటూ చెబుతున్న కొడుకుని ఇంకా ఆప్యాయంగా దగ్గరికి హత్తుకుని, ఓరి పిచ్చి సన్నాసి, నువ్వెంత నీ వయసు ఎంతరా, అయినా మీరు పట్టించుకోకపోవడం ఏమిటి, నాకు కోఆపరేటివ్గా ఉండకపోవడం ఏమిటి, చిన్నప్పటి నుండి కూడా నేనేం చేస్తే అదే చేయించుకున్నారు, ఎలా పెడితే అలాగే తింటున్నారు, ఇంతవరకు ఎప్పుడూ నన్ను మీరు ఇబ్బంది పెట్టలేదు, లేకపోతే నేను ఒక్కడిని ఇంతకాలం ఎలా చూడగలిగేవాణ్ణి, నా పిల్లలిద్దరూ బంగారు కొండలు, ఇదే విషయం మా ఆఫీసులో కూడా అందరితో చెప్పుకుంటాను కూడా గర్వంగా తెలుసా. ఇక ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ బుర్రలోంచి తీసేసి హాయిగా చదువుకో, ఇంటర్మీడియట్కి వచ్చావు, ఎక్కువగా సమయం చదువు కేటాయించాలి అంటూ కొడుకుని ఓదార్చాడు దివాకరు.
నాన్న, నా చదువు నేను చదువుకుంటాను, మంచి ఉద్యోగం కూడా తెచ్చుకుంటాను, దాంతోపాటే నీకు సాయంగా కూడా ఉంటాను. తాతయ్య చెప్పేదాకా నాకు తెలియనే లేదు నువ్వు ఎంత కష్టపడుతున్నావో అన్న సంగతి. నీకప్పుడప్పుడు జ్వరం కూడా వస్తోందట కదా. ఇంతవరకు మా కేర్ నువ్వు చూసావు కదా, అందుకే ఇప్పటి నుండి నీ కేర్ నేను చూసుకుంటాను. ఇక మీదట నువ్వు మాతోనే లేవాలి, మాతోనే పడుకోవాలి, మాతో తిని మాలాగా నువ్వు లైఫ్ ఎంజాయ్ చేయాలి. ఇక మీదట ఇంట్లో పని నువ్వు ఒక్కడివే కాదు, అందరం కలిసి చేసుకుందాం అని చెప్తున్న కొడుకుని అబ్బే అదేం వద్దురా అంటూ వారించబోయాడు దివాకరు. అబ్బా నాన్న, అన్నయ్య చెప్తున్నాడు విను, మీరు వినాల్సిందే తప్పదు. మీ మాట మీ నాన్న విన్నారు, మా మాట మీరు వినాలి అంటూ ఆరిందాలా దబాయింపుగా చెప్తున్న కూతుర్ని చూసి, అలాగే నాయనమ్మగారు, ఇక మీరు చెప్పాక తప్పుతుందా అంటూ నాటకీయంగా అనడంతో అంతా నవ్వుకున్నారు. అలా వాళ్ళని చూసి బాధ్యతలు పాఠాలు కాదు నేర్పిస్తే నేర్చుకోవడానికి, ఒకరిని చూసి ఒకరు అలవర్చుకుని అల్లుకుపోయే బంధాలు అని మనసులో అనుకుని ఆనందంతో చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకున్నారు రామారావు గారు. సమాప్తం.